Hi friends, welcome to my channel. నేను మీ బిదా లక్ష్మణంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి ఎన్ఐఆర్డిపిఆర్ జాబ్ రిక్రూట్మెంట్ సంబంధించి డీటెయిల్స్ అండి. సో ఇది నేషనల్ లెవెల్లో ఉండే జాబ్స్ అండి. ఈ నోటిఫికేషన్లో జాబ్ వివరాలు అనేది ఈ నోటిఫికేషన్లో మనం తెలుసుకుందాం. ఎన్ఐఆర్డిపిఆర్ అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయత్ రాజ్ department అండి. సో హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయత్ రాజ్లో ఒప్పంద ప్రాతిపదికన, అంటే కాంట్రాక్ట్ బేస్లో ఖాళీగా ఉన్న పోస్టులకి భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. సో ఆ పోస్ట్ వివరాలు, ఖాళీలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. డిప్యూటీ ప్రాజెక్ట్ టీమ్ లీడర్ ఒక పోస్ట్ అండి. సీనియర్ కన్సల్టెంట్కి సంబంధించి ఒక పోస్టు, ప్రోగ్రామ్ మానిటరింగ్ కన్సల్టెంట్ ఒక పోస్టు, ప్రాజెక్ట్ అసోసియేట్ అంటే ప్రాజెక్ట్ మేనేజర్ సంబంధించి ఒక పోస్ట్ అండి. వాటితో పాటు project associate accounts and administration సంబంధించి ఒక పోస్ట్ అండి. అంటే టోటల్గా మనకి ఐదు పోస్టులకి ఈ రిక్రూట్మెంట్ అనేది కాంట్రాక్ట్ బేస్ మీద రిక్రూట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అర్హులైన వారు ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకోండి అండి. సో ఖాళీగా ఉండేదానికంటే కూడా ఏదైనా జాబ్ చేసుకుంటడం చాలా బెస్ట్ అండి. ఫర్దర్కి ఎగ్జామ్స్కి కూడా ప్రిపేర్ అవ్వండి. మొత్తం పోస్టుల సంఖ్య ఐదు. అర్హత వచ్చేసరికి పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ మరియు పీజీ ఉత్తీర్ణతతో పాటు అనుభవం కూడా ఉండాలి. జీతం వచ్చేసరికి నెలకి deputy project team leader, senior consultant పోస్టులకు లక్ష ఇరవై వేలు, ప్రోగ్రామింగ్ మానిటరింగ్ కన్సల్టెంట్ పోస్టుకు డెబ్బై వేలు. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ మరియు project management associate and accounts and administrative పోస్ట్కి నలభై వేలు అండి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి నలభై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు మించకూడదని చెప్పారు. దరఖాస్తు విధానం వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా. ఇంకా అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి మూడు వందల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అండి. అభ్యర్థులకి ఫీజు మినహాయింపు ఉంటుంది. అదేవిధంగా ఎంపిక ప్రక్రియ వచ్చేసరికి రిటన్ టెస్ట్ ఉంటుంది. వాటితో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఇంటర్వ్యూ ద్వారా మనకి సెలెక్ట్ చేస్తారు. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి జూలై థర్టీ ఫస్ట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు అండి. అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.